హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. త్రిబుల్ నైన్లో త్రీ పీస్ dresses, అది కూడా వెరీ హ్యూజ్ కలెక్షన్స్ క్లియరెన్స్ సేల్లో చూడబోతున్నాము ఫ్రమ్ RAJIS COLLECTION. ఈ షాప్ వచ్చేసి హైదరాబాద్ హబ్సిగూడలో ఎన్జిఆర్ఐ మెట్రో స్టేషన్కి just two three minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్లోనే medium, large, X L, double X L, ఏ సైజ్ ఆ సైజ్ త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్న అవైలబుల్ ఉన్న సైజెస్ అన్ని చూపించేస్తున్నాము.
త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది.
ఇందులో ఉన్నవి స్క్రీన్ షాట్ చేసుకుని కొనుక్కోవచ్చు. షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
ఇంకా చాలా కలెక్షన్.
అడ్రస్ ఒకసారి చెప్తావా రాజీ?
అడ్రస్ వచ్చేసి HUBSIGUDA street number eight, near near N G R I metro station, opposite Wow Momos ఉంటుంది. మన Shop timings వచ్చేసి morning ten thirty to nine o'clock వరకు ఉంటుంది. నో హాలిడేస్, డైలీ ఓపెన్ ఉంటుంది. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, only online payment.
Okay, so first one అండి.
అన్నీ కూడా fifteen hundred worth of price only triple nine. అన్ని ఆఫర్ సేల్లో పెట్టాం, త్రిబుల్ నైన్ ఓన్లీ.
ఓకే, ఒకసారి మనం అన్ని డీటెయిల్స్ చూద్దాము ఒక డ్రెస్కి. ఓకే, లైనింగ్ ఇలా మనకి ఇక్కడ వరకు అన్నిటికీ ఇలాగే వస్తుందా?
అన్నిటికీ లాగానే ఉంటుంది మోస్ట్లీ.
ఓకే, సో ఇది మీడియం సైజ్. ఇక్కడ కొంచెం వర్క్ ఇచ్చారండి. త్రీ బై ఫోర్ స్లీవ్స్,
హెవీగా ఉంది వర్క్ కూడా, అంతా కూడా ఇలా వస్తుంది.
dupatta.
M size చూస్తున్నాను, price only triple nine.
Okay okay so మీకు క్విక్గా చాలా డ్రెస్సులు ఉన్నాయి చూపిస్తాం, మీరు చూడండి, నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. దీనికైతే ఇక్కడ వర్క్ ఇచ్చారు అండ్ దుపట్టా కూడా ఇట్లా గ్రాండ్గా వచ్చింది. ఇప్పుడు చూపించేటివన్నీ M size, any dress triple nine.
ఇదైతే గిన చినాన్ హెవీ చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది.
మస్లిన్, ఇది muslin Alia cut, ఇక్కడంతా కొంచెం వర్క్ వచ్చింది, వీనెక్ ఇచ్చారు, దుపట్టా గ్రాండ్గా వచ్చింది త్రిబుల్ నైన్ రూపీస్లో మీడియం సైజ్.
Yes yes muslin
సో ఇది కొంచెం కాటన్ లాగా ఉండే మెటీరియల్ అండి. ఇక్కడ వర్క్ ఇచ్చారు, దుపట్టా కూడా స్కాలప్ ఇచ్చేసి రెండు వైపులా వర్క్ ఇచ్చారండి. టూ పాయింట్ టూ ఫైవ్ ఉంటుందా?
టూ పాయింట్ two ఉంటుంది, two twenty
two point two ఉంటుంది, two twenty. Okay, medium size అంటే త్రిబుల్ నైన్ రేంజ్. ఇది కూడా మనకి రోమన్ సిల్క్ మెటీరియల్ వచ్చిందండి. Beautiful colour combination, just triple నైన్లో.
only M size,
ఇప్పుడు చూపించేటివన్నీ ఎం సైజ్, తర్వాత L, X L, double X L, triple X L కూడా చూపిస్తాను. ఇదైతే సూపర్ ఉందండి. ఇది మెటీరియల్ చాలా షైన్ అవుతూ పట్టులాగా ఉంది, మంచి వర్క్ ఇచ్చారు. ఇక్కడ ఇలా మంచి వర్క్ డిజైన్ కూడా ఉంది, దుపట్టా కూడా ఇలా ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ ఉండేటివన్నీ ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో triple నైన్లో చూస్తున్నాము.
only triple nine
ఇది కూడా ఒక మంచి వర్క్ ఉంది చూడండి, గోటపత్తి లేస్ స్టైల్ వర్క్ ఇచ్చేసి మొత్తం కర్దానా స్ప్రింగ్ వర్క్ ఇచ్చారు. దుపట్టా బనారసి హెవీగా, medium size triple nine range. ఇది chinon material, straight cut kurti.
chinon fabric.
కుర్తీని కూడా మనం ఒక డ్రెస్ లాగా వాడుకోవచ్చు అండి, జీన్స్ మీదకి వాటి మీదకి. మరి బాటమ్ దుపట్టాతో ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు, జస్ట్ త్రిబుల్ నైన్ మీడియం సైజ్లో. సో ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ యోక్ పార్ట్ వరకు సింపుల్గా స్ప్రింగ్ వర్క్ అది ఇచ్చారు, మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. కలర్ కాంబినేషన్ రియల్లీ చాలా బాగుంది త్రిబుల్ నైన్లోనే. మీరు స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఇదేంటంటే క్లియరెన్స్ సేల్ కదా, ఎక్కువ మెసేజ్లు అయితే వస్తాయి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తను రెస్పాండ్ అవుతుంది. ఇది కూడా త్రిబుల్ నైన్ మీడియం సైజ్ అండి. ఒక్కొక్క సైజులో
షాప్కి వచ్చేటప్పుడు కూడా మస్ట్లీ స్క్రీన్ షాట్ తీసుకొని రండి, క్లియరెన్స్ సేల్లోవే కావాలనుకుంటే. స్టోర్ అయితే చిన్నగా ఉంటుంది.
అంటే మళ్ళీ అన్నీ చూసి అంటే టైం సరిపోకపోవచ్చు. నచ్చింది వెంటనే మీరు డిసైడ్ అయ్యి వచ్చారంటే ఈజీగా పిక్ చేసుకోవచ్చు.
ఎం సైజేనండి.
ఓకే,
ఇదైతే ఫుల్లీ థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా వచ్చింది, కట్ వర్క్ దుపట్టా ఇచ్చేసారు.
రెండు వైపులా. Okay, three M size అండి.
Price only triple nine, M size.
Okay, మొత్తం బెస్ట్ ఎవర్ ప్రైజెస్లో ఉన్నాయండి ట్రిపుల్ నైన్లో.
Alia cut.
Okay, huge collections. Alia కట్లో మనకి అటు ఇటు ఇలా స్కాలప్ చేసిన దుపట్టా ఇచ్చారు. సో ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్తో వచ్చిందండి. సింపుల్ దుపట్టా, ఆఫీస్ వేర్కి వాటికి బాగుంటుంది. ఇలాగా medium size three triple nine రేంజ్లో అన్నీ ఉన్నాయి. ప్రజెంట్ చూస్తున్నవన్నీ మీడియం సైజ్ అండి. ఇదంతా థ్రెడ్ వర్క్, దుపట్టా ఇలా డిజిటల్ ప్రింట్తో వచ్చింది. ఇక్కడ దామన్ పాటలో కూడా కొంచెం వర్క్ ఇచ్చారు. ఓకే, కలర్ కాంబినేషన్ భలే యూనిక్గా వచ్చిందండి. స్ట్రైట్ కట్ ఫ్రాకా?
ఫ్రాక్ టైప్లో ఉంటుంది, బట్ కట్స్ ఉంటాయి.
కట్స్ వచ్చాయి. ఓకే, భలే ఉంది కలర్,
క్రాట్ క్రాస్ ఇది లుక్ మాత్రం ఫ్రాక్ టైప్లో కనిపిస్తుంది.
ఫ్రాక్ టైప్లో కనిపిస్తుంది. దుపట్టా కూడా హెవీగా వర్క్ వచ్చిందండి. నిజంగా కలర్ కాంబినేషన్ బాగుంది, యూనిక్ ఉంది. సో ఇది కూడా ఎలిఫెంట్ గ్రే కలర్ లాగా ఉందండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్, ఇక్కడంతా కూడా సెల్ఫ్ ఎంబోజ్డ్ వీవింగ్ ఉంది. ఇలా బాటమ్స్ కూడా అన్నిటికీ పెద్దగా సరిపోయేలాగే వస్తాయి. ఏ సైజ్కి ఆ సైజ్ తీసుకోవచ్చా?
ఏ సైజ్కి ఆ సైజ్ ఉంటాయి.
ఓకే మా, ఓకే. దుపట్టా కూడా ఇలా వచ్చిందండి.
Price only triple nine.
Okay, and ఇలా ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారు.
ఇక్కడ నుంచి మీకు ఎల్ సైజ్ స్టార్ట్ అవుతుందండి. క్లియర్గా మెన్షన్ చేసేస్తున్నా, L size.
L size కూడా triple nine. So any size triple nine.
Yes, triple nine, triple nine L size,
కానీ ఇప్పుడు చూసేటివన్నీ ఎల్ సైజ్ అండి. ఇందాక ఇంతవరకు చూసినవన్నీ ఎం సైజ్.
L size అండి. ఇది కూడా థర్టీ ఎయిట్ వస్తుంది.
ఎం అంటే ఎంత వచ్చిద్దిరా?
ఎల్ అంటే ఫార్టీ వస్తుంది. ఇదైతే చినాన్ ఫ్యాబ్రిక్లో. ఈ మోడల్ వరకు మాత్రం అన్ని సైజెస్ ఉన్నాయి. M to L to double X L వరకు ఉన్నాయి ఈ మోడల్.
ఈ ఈ మోడల్ పర్టికులర్ మోడల్ డిజైన్ కూడా బాగుంది.
ఎస్,
నచ్చితే ఏ సైజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఓకే,
ఇదైతే మీరు ఏ షాప్లో చూసినా మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది.
so triple nine shipping additional అన్నిటికీ.
ఎస్,
సో నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే సైజ్ మెన్షన్ చేసేయండి. మళ్ళీ ఉందా లేదా ఇదంతా లేకుండా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏ సైజ్ ఉందో చూస్తారో ఆ సైజ్ చెప్పేసేసి we are ordering అనేసి అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసేసి వెంటనే పేమెంట్ చేస్తే తీసి పక్కన పెట్టేస్తారండి. క్లియరెన్స్.
సేమ్ డేనే డిస్పాచ్ అవుతుంది. లోకల్ ఉన్న వాళ్ళైతే ర్యాపిడో కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఎల్ సైజేనండి. వర్క్ కూడా చాలా సూపర్గా ఉంది. దుపట్టా కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
ఓకే ఓకే, ఎల్ సైజ్లో చూస్తున్నాము. ఇది కూడా బాగుంది, ఆఫీస్ వేర్కి బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర కొంచెం వర్క్ ఇచ్చారు, స్కాలప్ ఇచ్చారు దుపట్టాకి.
Price only triple nine.
L సైజ్లో ఉండే వెరైటీస్ ఇవన్నీ.
అయితే Alia cut
okay, Alia cut ఇక్కడంతా కూడా వర్క్ ఇచ్చారండి. ఇలాగా సింపుల్గా నీట్గా ఉంది. ఓకే, సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ. ఇక్కడ ఇలా సింపుల్ కర్దానా వర్క్ అలా ఇచ్చేసారు.
వై నెక్ ప్యాటర్న్లో ఉంది ఇది.
సో అంగరకా ప్యాటర్న్ అంటారు కదా, అలా దుపట్టా సీక్వెన్స్ వర్క్తో ఇచ్చారు. ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ అండి. ఆఫీస్ వేర్కి వాటికి బాగుంటుంది. ఇదైతే మనకు ఆల్మోస్ట్ కాటన్ లాగా సాఫ్ట్ మెటీరియల్. ఇక్కడంతా కొంచెం వర్క్ ఇచ్చారు.
బార్డర్ కూడా లేస్ వస్తుంది.
అండ్ ఇక్కడ ఇదంతా కూడా ప్రింట్, ఇక్కడ మాత్రం లేస్ వర్క్ ఇచ్చారు ఫ్రంట్ అండ్ బ్యాక్. దుపట్టా కూడా సింపుల్గా నీట్గా ఉంది.
ఎల్ సైజ్
ఎల్ సైజ్లో triple nine range. So షాప్లో ఉండే ఇప్పుడు అన్నిటి మీద క్లియరెన్స్ ఉందా?
అన్ని చా మోస్ట్లీ అన్నీ ఉన్నాయి. ఈ మోడల్స్లోనే మేము మోస్ట్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పీసెస్ వరకు ఉన్నాయి.
ఓకే,
బట్ కొన్ని మాత్రమే చూస్తున్నాం. వీలైతే నెక్స్ట్ వీడియో పెడతాను.
సో ఇది ఇంకొకటి అండి, బాగుంది, beautiful colour.
Alia cut pattern L size.
Okay,
ఇదైతే ఫుల్లీ థ్రెడ్ వర్క్ వచ్చింది. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో పెట్టేసేయండి.
ఓకే
ఇదైతే ఫుల్లీ ట్రెండ్, మీరు ఏ పేజ్లో చూసినా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రైస్ ఉంది. ఎక్సెల్ సైజ్ స్టార్ట్ అవుతుందండి, ఇక్కడ నుంచి ఎక్సెల్ సైజ్ స్టార్ట్ అవుతుంది.
Okay
Triple nine.
okay so ఇది ఇంకొక సైజులో కూడా చూసాము కదా మనం, మీడియంలో కూడా చూసాము ఇందాక డిజైన్, ఎక్సెల్లో కూడా ఉంది. ఇవన్నీ కూడా XL size
X L size forty two వస్తుంది సైజ్ అయితే,
త్రిబుల్ నైన్ అండి. ఓకే
ఎక్సెల్ సైజే. ఇదైతే అన్ని సైజెస్లో ఉన్నాయి, ఎం టు ఫోర్ ఎక్సెల్ వరకు ఉన్నాయి.
okay okay Alia cut again ఇక్కడ సింపుల్ వర్క్ ఇచ్చారు.
Price only triple nine. X L size
ఇది కూడా మనం ఇందాక చూసాము డిజైన్. ఇప్పుడైతే ఎక్సెల్లో ఉందండి. మీకు ఏ సైజులో కావాలో అది చూసుకోండి కరెక్ట్గా మీరు.
అన్నీ కూడా విత్ లైనింగే ఉంటాయండి.
ఓకే, సో బ్యూటిఫుల్ కలర్ అండి, ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
ఇది ఒకటి ప్యాంటు కూడా చూపించేద్దాం. అన్నిటికి కూడా ప్యాంట్స్ ఇలాగనే ఉంటాయి, స్ట్రెచబుల్ అవుతాయి, ఇలా స్ట్రెచ్ అవుతాయి అన్నిటికీ.
అన్నిటికీ ఇదే ప్యాంట్ వచ్చిందా?
ఇలాంటి మోస్ట్లీ అన్నిటికీ ఇలాగే ప్యాంట్ ఉంటుంది, సైజ్ వైజ్గానే ఉంటుంది ప్యాంటుకు కూడా.
ఓకే,
ఎక్సెల్ సైజ్
సో మా ప్యాంట్లు అంతా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయి కదా.
అవుతాయి,
ఓకే, ఆలియా కట్ అండి. అండ్ ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్తో వచ్చింది.
ఫ్లోరల్లో వచ్చేసింది ఎక్సెల్.
ఇవైతే రఫ్ అండ్ టఫ్గా వాడొచ్చండి. ఇది గోటాపతి లేస్ వర్క్తో వచ్చింది. ఓకే,
దగ్గర ఉన్న వాళ్ళైతే మస్ట్గా షాప్ విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడొచ్చు.
కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ అండి.
ఇవైతే ఫాస్ట్గా సేల్ అవుట్ అయిపోతాయి, ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇవైతే ఎక్సెల్ సైజ్
సో విజిట్ చేస్తే తీసేసుకోవచ్చు, ఎక్కువగా మీరు పిక్ చేసుకోవచ్చు, కలర్స్ అన్నీ కనిపిస్తాయి కాబట్టి. సైజ్ వైజే ఉంటుందా సెగ్రిగేషన్ అంతా స్టాక్.
సైజ్ వైజ్గానే ఉంటుంది.
సో ఈజీగా చూసుకొని ఇక్కడ ఉంది చూడండి. ఇవంతా కూడా మనకి ఈ సేల్లోనే ఉన్నాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ పీసెస్ దాకా ఉన్నాయట. మీరు ఇక్కడ చూసుకొని ఏ కలర్ కావాలంటే ఆ కలర్ క్విక్గా పిక్ చేసుకోవచ్చు. అండ్
ఇక్కడ నుంచి మీకు డబల్ ఎక్సెల్ స్టార్ట్ అవుతుంది. Double X L size, yes triple nine.
so ఇవన్నీ triple nine రేంజ్లోనే. Okay, so ఇది కూడా బాగుందండి కలర్ అది. ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. Okay okay
Double X L.
okay
దీనికి వచ్చేసి లెహరియా టైప్లో దుపట్టా ఇచ్చేసారు.
ఓకే ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజులో త్రిబుల్ నైన్ రేంజ్లో ఉండే వెరైటీస్.
ఎస్,
కొన్ని కొన్ని అయితే ఈ వీడియోలో పెట్టారండి. సో పెట్టని వెరైటీస్ కూడా షాప్కి వస్తే మీరు చాలా ఉన్నాయి. ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయట. ప్రజెంట్ మనం డబుల్ ఎక్స్ఎల్ డిజైన్స్ ఎంత బాగుంది చూడండి. Single side work, colour combination కూడా సూపర్ ఉంది, చాలా బాగా వచ్చిందండి.
హ్యాండ్ కూడా ఇలా డిజైన్ వచ్చేసి
త్రిబుల్ నైన్లో ఇంత మంచి డ్రెస్ అండి. ఇది కూడా బాగుంది. డబుల్ ఎక్స్ఎల్లో మంచి పార్టీ లుక్ అండి. కలర్ కూడా బాగుంది. రిన్ సోప్ కలర్ ఉంటుంది కదా అది. అండ్ ఇదంతా బనారసి దుపట్టా, టూ పాయింట్ టూ వస్తుందట దుపట్టా అయితే. ఓకే
ఇదైతే ఫుల్లీ హ్యాండ్ వర్క్లో వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ సైజేనండి.
ఓకే, బ్యూటిఫుల్ కలర్ ఉందండి. So
Only triple nine. Three X L size start అవుతుంది ఇక్కడ నుంచి.
Okay, three X L అంటే ఎంత వస్తుందా?
Three X L size forty six వస్తుంది,
ఫార్టీ సిక్స్. ఫిట్టింగ్ సరిపోతాయా త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి?
సరిపోతాయి.
ఏదైనా డౌట్ ఉన్నా వాట్సాప్ చేస్తే మీరు క్లారిఫై చేస్తారు కదా. ఏదైనా ఒక డ్రెస్ అటు ఇటు ఉన్నా డిస్పాచ్ అయ్యేటప్పుడు ఎప్పుడు ఎక్కువ ఆన్లైన్ business చేస్తారండి, మీకు మంచిగానే సపోర్ట్ చేస్తారు. బట్ ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ త్రిబుల్ నైన్లో. ఒకేసారి ఎక్కువ మెసేజెస్ వస్తే మేబీ it takes time కదా అందరికీ రిప్లై ఇవ్వడానికి.
అవును, త్రీ ఎక్స్ఎల్ సైజేనండి, triple nine.
Okay, beautiful colours అన్నీ ఉన్నాయి. ఇది కూడా ప్రతి సింపుల్ వర్క్, జస్ట్ త్రిబుల్ నైన్లో. ఓకే
అన్నీ కూడా thirteen fourteen hundred worth of triple nine only. Dupatta ఇది
ఓకే, బ్లూ కలర్ దుపట్టా ఇచ్చానండి. సీక్వెన్స్ వర్క్తో ఇలా వచ్చేస్తుంది.
వీ నెక్లో వచ్చేసింది. ఇది
కలర్ కలర్ కాంబినేషన్ బాగుంది. ఓకే, సో ఇది కూడా త్రిబుల్ నైన్ రేంజ్లో త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. బ్యూటిఫుల్ కలర్. ఇలా చాలా స్టాక్ ఉంది, మీరు విజిట్ చేస్తే మంచిగా చూసుకొని తీసుకోవచ్చు. హైదరాబాద్లో ఉండే వాళ్ళు విజిట్ చేయండి. రాలేని అంటే ర్యాపిడో అది బుక్ చేస్తాను అంటున్నారు కదా, ఇలా కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అడిషనల్ అండి.
త్రీ ఎక్స్ఎల్ అండి.
shop address location నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేస్తే మీకు వెంటనే డిస్పాచ్ అవుతుంది. కలర్ కాంబినేషన్ భలే ఉందండి. బ్యూటిఫుల్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్లో నాకు బాగా మంచి డిజైన్స్ అనిపించాయి. సో డెఫినెట్గా మీరు విజిట్ చేయొచ్చండి. ఇవే కాకుండా తన దగ్గర ఇట్లాంటి లెహంగాలు, లెహెంగాస్, క్రాప్ టాప్స్, పార్టీ వేర్లో కూడా లో రేంజ్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. విజిట్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా పార్టీ వేర్ dresses. ఇవి కూడా క్లియరెన్స్ సేలేనా?
ఇవి కూడా క్లియరెన్స్ సేలే. ప్రైజెస్ అయితే లో ప్రైజెస్, సైజెస్ అన్నీ ఉన్నాయి. మోస్ట్లీ నేను సైజెస్ క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇదంతా టోటల్ హ్యాండ్ వర్క్ వచ్చింది. ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. Price only triple nine, frock with dupatta.
okay,
అన్నీ కూడా ఎం టు త్రీ ఎక్స్ఎల్ అన్నీ ఉన్నాయి.
సైజెస్ అన్నీ ఉన్నాయి ఓన్లీ. ఓకే, ఇది ఫ్లేర్ ఎంత వచ్చిందిరా?
ఇలా త్రీ మీటర్స్ వచ్చిందా, త్రీ అండ్ హాఫ్ దాకా వచ్చిందా, లైనింగ్ వచ్చింది.
విత్ లైనింగే ఉంటుంది.
అండ్ దుపట్టా ఆర్గాన్జాలో మనకి పెద్ద దుపట్టా రెండు వైపులా వచ్చింది work.
ఆర్గంజా దుపట్టా కట్ వర్క్ ఇచ్చారు. Price only triple nine, M to three X.
Okay, party wear dresses అండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడొచ్చు. సో దాని గ్రూప్స్ కూడా ఉంటాయి, గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అప్డేట్స్ ఇస్తావరా?
ఇన్స్టాలోన డైలీ డైలీ షార్ట్స్ పెడుతున్నా, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకేరా.
ఇది కూడా M to three X L, price only triple nine.
Okay
ఇంతకుముందు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉండండి ఇవి. ఇది వచ్చేసి ఆనియన్ కలర్ సూపర్గా ఉంది.
okay
Price only triple nine.
okay
ఇవన్నీ కూడా ఎం టూ త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి, త్రిపుల్ నైన్.
ఓకే
ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ చినాన్లో వస్తుంది,
ఓకే
ఆర్గంజా దుపట్టా. ఇవన్నీ కూడా M to three X L,
okay beautiful one అండి. Georgette material M to triple X L.
three X L వరకు ఉన్నాయి. Price only triple nine.
So ఒట్టి డ్రెస్ వేసుకోవచ్చు, విత్ వితౌట్ విత్ దుపట్టా కూడా వేసుకోవచ్చు అండి. బాగుంది.
ఇది వచ్చేసి free size, only free size వస్తుందండి. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది అన్న ఆలియా కట్టే టైప్లో వచ్చేస్తుంది. Price only triple nine, free size వస్తుంది. అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అవుతుంది.
ఓకే
ఇలా వచ్చేస్తుంది ఫ్రాక్ విత్ దుపట్టా. దుపట్టా వచ్చేసి గ్రాండ్గా వచ్చేస్తుంది, ఫ్రీ సైజ్ వస్తుంది.
Okay Okay
Price only thirteen hundred. దుపట్టానే మీకు చాలా కాస్ట్లీ ఉంటుంది.
అవును.
Price only thirteen hundred, free size. ఇది వచ్చేసి త్రిపుల్ నైన్, ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది, త్రిపుల్ నైన్.
దీని దుపట్టా ఉందా?
దుపట్టా ఉంది విత్ దుపట్టా.
సేమ్ ఇది కూడానా?
ఇది ఓన్లీ ఫ్రాక్.
ఓకే.
ఇక్కడ నుంచి మీకు ఫ్రాక్స్ స్టార్ట్ అయితే frocks only eight fifty rupees. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నవి.
Size ప్రైస్ ఓకే
size free size వచ్చేస్తుంది, ఎయిట్ ఫిఫ్టీ. ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ అండి, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ.
ఓకే
అన్నీ కూడా ఫ్రీ సైజే. ఒకవేళ సైజ్ ఉంటే నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఈ ఫ్లేర్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఓకే ఫ్యాబ్రిక్ కూడా బాగుంది ఈ మెటీరియల్కి.
Only eight fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇదైతే ఫ్యాబ్రిక్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. బార్డర్ వచ్చేసి పైతానీ వర్క్ వచ్చింది, హ్యాండ్ కూడా పైతానీ ప్రింట్లో వచ్చేసింది.
ఓకే Okay
Price only eight fifty rupees.
okay
ఇవి ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే
ఇది నారాయణపేట అండి, pure Narayanpet, eight fifty rupees.
ఓకేరా, నైస్.
ప్యూర్ జార్జెట్ అండి, ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే
ఇందులో అయితే సైజెస్ ఉన్నాయి, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వరకు ఉన్నాయండి, ఎల్ టు డబల్ ఎక్సెల్ వరకు ఉన్నాయి, eight fifty rupees.
Okay ఇదైతే చాలా సూపర్ హిట్ మోడల్. జార్జెట్ మెటీరియల్లో షేడెడ్లో ఇదంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఎస్,
ఇది వచ్చేసి మనకి ఇక్కడ వరకు వర్క్ ఉంది. ఫ్రీ సైజా?
X L double X L L కూడా ఉన్నాయి, eight fifty rupees.
Okay Okay
ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ రేంజ్ అండి.
ఓకే ఓకే
మోస్ట్లీ అన్నీ ఫ్రీ సైజులోనే ఉన్నాయి. మీరు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేయించుకోవచ్చు. ఇదైతే డబల్ షేడ్లో కింద వచ్చేస్తుంది, eight fifty rupees, eight fifty rupees.
okay Okay, eight fifty. So మీరు చెప్పేది శ్రద్ధగా వింటే మీకు డీటెయిల్స్ క్లియర్గా ఉంటాయి. ఓకే,
ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది, only eight fifty.
ఇదైతే లెనిన్ కాటన్లో.
Yes, only eight fifty rupees.
Okay,
ఇవన్నీ ఇవన్నీ క్లియరెన్స్ సేలేనండి.
సో కింద మంచి బార్డర్ వచ్చింది. ఇక్కడ పోట్లీ బటన్స్ కూడా వచ్చాయండి వీనెక్ లాగా. Okay, organs.
Eight fifty rupees. అన్నీ ఫ్రీ సైజ్ వచ్చేస్తాయి.
ఓకే
సేమ్ డేనే డిస్పాచ్ అవుతుందండి. ఇదైతే చినోన్లో
okay
only eight fifty rupees.
Okay okay. So ఇదండి కలెక్షన్. ఇవే కాకుండా ఇంకా పార్టీ వేర్లో కూడా క్లియరెన్స్ సేల్లోనే ఉన్నాయి. విజిట్ చేస్తే బెస్ట్గా తీసుకోవచ్చు. వీడియో కాల్ కుదురుతుందా?
బల్క్ వాళ్ళకైతే వీడియో కాల్ తీసుకుంటాము.
ఓకే ఓకే అండి, thank you.